ప్రధాని నరేంద్ర మోదీ ఆదాని వ్యవహారంపై దేశ ప్రజలకు సమాధానం చెప్పాలని సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యులు చాడ వెంకటరెడ్డి డిమాండ్ చేశారు.
పెద్దపల్లి జిల్లా కేంద్రంలో సిపిఐ జిల్లా కార్యదర్శి తాండ్ర సదానంద అధ్యక్షతన ఏర్పాటు చేసిన సిపిఐ కౌన్సిల్ సమావేశానికి ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. అనంతరం ఆయన మాట్లాడుతూ అదానీపై అమెరికా చేసిన ఆరోపణలకు ప్రధాని నరేంద్ర మోదీ సమాధానం చెప్పాలని, ఈ విషయమై కనీసం పార్లమెంట్లో ప్రతిపక్షాలు చర్చకు పట్టుబడిన బీజేపీ ప్రభుత్వం దాటా వేసే ధోరణి అవలంబిస్తుందని, ఈ మొత్తం వ్యవహారంపై పార్లమెంట్లో చర్చ జరగాలని డిమాండ్ చేశారు. ఆదానికి బీజేపీ ప్రభుత్వానికి మధ్య ఉన్న ఒప్పందాలను ప్రధాని మోదీ బహిర్గతం చేయాలని డిమాండ్ చేశారు.
వ్యవస్థలన్నీ దెబ్బతిన్నాయి. రాజకీయ కోణం కొనసాగుతున్నది. అందులో కార్పొరేట్ శక్తులకు పెద్దపీట వేసి దేశ సంపదను కొల్లగొట్టే వాళ్ళకే తోడ్పాటు అందిస్తున్నాడు. ఇప్పటికే ఆదాని అంబానీ గ్రూపుల అగడాలు పెరిగిపోయి, అక్రమ మరి లావాదేవీలు పెరిగిపోయి ప్రపంచంలోనే ఒక కుంభకోణాల మరి ఆదానిగా పేరుగాంచుతూ ఉన్నాడు. అమెరికాలో ఆయన విచారణ జరిపించాలా, 2500 కుంభకోణం జరిగిందని చెప్పి మరి అమెరికా ప్రభుత్వం ప్రకటించడం అంటేనే సిగ్గుపడాలి, నరేంద్ర మోడీ తలదించుకోవాలని నేను ప్రధానంగా నొక్కి చెప్తా ఉన్నాను. అలాగే నీరవ్ మోడీ, లలిత్ మోడీ మరి బ్రిటన్లో దాగుంటే, దొంగసాటున ఉంటే వాళ్ళని తీసుకొస్తానికి కూడా ఈ ప్రభుత్వానికి దమ్ము లేదు, చేతనైతే లేదు. అంటే బ్యాంకులలో 7,500 కోట్లు ఎగ్గొడితే వాళ్ళను ఈ దేశంలో పట్టి తీసుకొస్తానికి కూడా లేదు. ఇమీడియట్గా వాళ్ళు మరి వారెంట్ ఇష్యూ చేసి తెప్పించడానికి అవకాశం ఉంది, చట్టాలు ఉన్నాయి. కానీ వాళ్ళకి ఇష్టం ఉంది కాబట్టి తీసుకురావడం లేదు. అందుకని వాళ్ళ దోస్తులు కూడా తీసుకురావట్లేదని చెప్పేసి తక్షణమే ఇలాంటి అవినీతి కుంభకోణాలు చేస్తే సహించమని చెప్పి నరేంద్ర మోడీ హెచ్చరిక చేస్తున్నాం. అలాగే ధరలు పెంచి పెనుభారం మోపుతున్న దానిపైన కూడా మరి ప్రజలందరూ కూడా తీవ్ర నిరసన వైపు, ఉద్యమాల వైపు బాటపట్టాలని చెప్పి తెలియపరుస్తున్నాం. ఇక్కడ తెలంగాణలో రేవంత్ రెడ్డి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడుస్తూ ఉంది, విజయోత్సవాలు చేసుకుంటూ ఉన్నారు, మంచిదే. కానీ ఇవాళ గత ప్రభుత్వ కాలంలో పెండింగ్లో ఉన్నటువంటి అనేక సమస్యలు ఇంకా మీరు పూర్తి పరిష్కారం చేయట్లేదు. ప్రధానంగా మధ్యాహ్న భోజన వర్కర్లకు సంబంధించి లేదా అంగన్వాడీలకు సంబంధించి ఆశా వర్కర్స్ బిల్లులు పాత బకాయిలు ఇవ్వకపోవడం చాలా దారుణం. అందులో మాజీ సర్పంచులు వాళ్ళు పనిచేసినారు, పనిచేసి బిల్లులు పెండింగ్ ఉన్నాయి. అది ప్రభుత్వ బాధ్యత. గత ప్రభుత్వమే తప్పు చేసింది నిజమే, కానీ మీ మీద భారం పడ్డది, బాధ్యత పడ్డది. ఈ బాధ్యత నెరవేర్చండి, వాళ్ళందరికీ కూడా బిల్లు చెల్లించవలసిందిగా మరి సిపిఐ వైపున విజ్ఞప్తి చేస్తా ఉన్నాం, పార్టీ వైపున విజ్ఞప్తి చేస్తున్నాం. అలాగే మీరు ఇండ్ల పక్కా ఇండ్లు, ఇళ్ళ స్థలాలు ఇవన్నీ కూడా ఇస్తామని చెప్తున్నారు. ఈ నెలాఖరులో నెల ఆఖరిలో కూడా మేము సెలక్షన్ స్టార్ట్ చేస్తామంటున్నారు. మేము చెప్పేది ఏంటంటే ఈ సంక్షేమ పథకాలలో రాజకీయ కోణం వద్దు, పేదరికం కోణం కావాలి, గిట్రాయి కావాలని చెప్పి మేము కోరుతున్నాం. ఫస్ట్ గుడిసెలు వేసుకొని ఉండే వాళ్ళకి ఇళ్ళ స్థలాలు సర్టిఫికెట్లు ఇవ్వండి, అలాగే గుడిసెల్లో ఉండే వాళ్ళకి పక్కా ఇల్లు ఇవ్వండి, తర్వాత ఎస్సీ బీసీ బలహీన వర్గాలకు ప్రాధాన్యత ఇవ్వండి అని చెప్పి డిమాండ్ చేస్తున్నాం. అలాగే ఈ రేషన్ కార్డులు కూడా అందరికీ పేదవాళ్ళకి అందరికీ కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. మీరు ఇచ్చిన హామీలు కూడా అమలు చేయమని చెప్పి రైతు రుణమాఫీ కానీ ఇట్లాంటివి కానీ చేయవలసిన అవసరం ఉందని చెప్పేసి ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం. సిపిఐ శతజయంతి ఉత్సవాలు మరి డిసెంబర్ 26న 99 సంవత్సరాలు దాటి 100లో అడుగు పెడుతున్నాం కాబట్టి ఉత్సవాలు స్టార్ట్ అవుతాయి, సంవత్సరం పాటు కొనసాగుతాయి. అయితే డిసెంబర్ 30 తారీఖు నల్లగొండ జిల్లాలో ఒక భారీ బహిరంగ సభ, ఆరంభ సభ, అంటే శతజయంతి ఉత్సవాల ప్రారంభ సభను నిర్వహించాం. దానికి డి రాజా గారు జాతీయ ప్రధాన కార్యదర్శి, అలాగే deputy general secretary Surava Sudhakar Reddy గారు, మా రాష్ట్ర కార్యదర్శి సాంబశివరావు, మేమంతా కూడా అందులో ఉత్సవాల్లో పాల్గొంటామని చెప్పేసి తెలియపరుస్తాం. అందరూ విజయ.